అన్ని ప్రయత్నాలు చేసావుగా, ఆఖరి ప్రయత్నంగా శివయ్యని అడుగు. మనసారా అడిగితే కాదనడులే భోలా శంకరుడు.
నేను మీకు ఒకటి చెప్తాను, బాగా పట్టుకోండి జీవితంలో. మనకి భగవంతుణ్ణి నమ్మి ఉండగా ఒక పెను ప్రమాదం ఒకటి రావలసి ఉంటుంది. అది ప్రమాదము వచ్చేస్తోందని మనకి తెలియదు. తెలియక మహాపాపంలోకి వెళ్ళబోతూ ఉంటాం. ఈశ్వరుడు వేరొకలా రక్షించేస్తాడు వెళ్లకుండా.
శివయ్యని దర్శించడానికి నా కళ్ళైతే అస్సలు సరిపోవట్లేదు.
మనకి అంత పెద్ద ప్రమాదం ముందు పొంచి ఉందని కానీ, మనని ఈశ్వరుడు రక్షించాడని కానీ, మనం బయట పడిపోయామని కానీ.
ఈ అలంకరణ, ఈ ఈ మంచి నాగల చవితికి దేవుణ్ణి బాగా అలంకరించారు.
ఓం నమ శివాయ.
ఆ పూజారికి ఎన్ని జన్మల పుణ్యమో, మనం చూసే వాళ్ళకి మనం ఎన్ని కోట్ల జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి దృశ్యాన్ని మనం చూడలేము.
హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. స్వామి, నేను 10 మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలనే ఉద్దేశం తప్ప మరో చెడ్డ ఉద్దేశం కాదు తండ్రి.
అలాంటి దృశ్యాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నందుకు నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
అన్న మాటను దయచేసి చేంజ్ చేయబాకండి నాయన.
చూడండి, నిజంగా ఆ అయ్యవారికి ఎంత బాగా అలంకరణ చేశారో ఆ స్వామి.
హరహర మహాదేవ శంభో శంకర. తండ్రి.
ఆయన కష్టము, ఆయన ప్రతిఫలము, ఆయన ఇన్ని ఇన్ని జన్మలుగా ఇన్ని రోజులుగా పూజ చేస్తుంటే ఆయనకి ఇది ఒక పెద్ద వరము అనుకోవచ్చు.
పరమేశ్వర శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది మా ఊరు దగ్గర జరగడం నేను ఇంకా సంతోషకరమైన, నా మాటలు లేవు ఇలాంటివి చూడగానే.
తండ్రి, నిర్మానుష్యంగా ఉన్న అందరికీ దర్శనం కలిగిరేమో, ఏ పుణ్యఫలమో ఇన్ని రోజులు మీరు నమ్మిన దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి.
ఎందుకంటే నేను అంత శివభక్తురాల్ని. అంటారు కదా, ఆయన ఏం అడిగినా ఏం అడిగినా ఇచ్చేస్తాడు మనకి. మనము నాకు అది కావాలి ఇది కావాలి అనని మనము నమ్మి ఒక తండ్రి ఇప్పుడు ఏమనుకుంటే అది, ఒక తండ్రిగా అనుకుంటారో, ఒక నాన్నగా అనుకుంటారో, ఒక ఫ్రెండ్గా అనుకుంటారో, ఏం అనుకుంటే అలా భావించి ఆయన్ని అడిగారు అని అంటే ఒక చిన్న పిల్లవాడిలాగా బుజ్జగించి నాకు అది కావాలి.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో. నాకు మాత్రమే ఆ భాగ్యం సంతోషం. హర హర మహాదేవ శంభో శంకర.
నేనైతే అలాగే అడుగుతాను. నాకు ఒక 10-20 ఇన్సిడెంట్స్ జరిగాయి అలాగా.
శ్వేతనాగండి.
ఆ ఇన్సిడెంట్స్ అన్నీ నేను ఈ కార్తీక మాసంలో మీతో షేర్ చేసుకుంటాను.
నాకెందుకో సాక్షాత్తు స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది.
అండ్ నాకు ఇలా ఈ దృశ్యం మీతో షేర్ చేసుకుంటే, ఇలాంటి దృశ్యము మనకి కనపడాలి అని మనం చూడాలి అని అంటే, వీడియోలైనా చూడాలి అని అంటే మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుంటే కానీ మనకి ఇలాంటి వీడియోస్ అనేవి దొరకవు.
హర హర మహాదేవ శంభో శంకర. ఎంత బాగా కూర్చో ఉన్నారు నాయన, ఒకరి మించి ఒకరు. ఒక ఆమె శివయ్య, ఒక ఆమె పార్వతమ్మ.
అండ్ ఇంకా దేవుళ్ళు మన లోకంలో ఉన్నారు, మనల్ని రక్షిస్తారు, మనం ఏం అడిగినా చేస్తారు. ఇది కలికాలం అనే కానీ కలికాలంలో నామస్మరణ చేస్తే అంత పవిత్రంగా అంత ఇదిగా మనకుంటుంది. నామస్మరణ చేయండి, ఇంకా దేవుడికి దగ్గర అవ్వండి. ఈ దృశ్యము ఎంత చూడండి, వెనక పుట్ట ఉంది, ఆ పుట్టలో నుంచి వచ్చాయి, ఆయన అలంకరణ చేశాయి అని అంటే ఎంత కనుల విందుగా ఉంది కదా.
తండ్రి పరమేశ్వర శంకర తండ్రి, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. సాంబాయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ మహా
అసలు ఇలాంటి జరుగుతాయా అని అనేది కూడా నాకు చాలా అమ్మవారు అయ్యవారు ఎంత స్పష్టంగా కనిపిస్తున్నారో.
ఎవ్వరికి జన్మలో దొరకని అదృష్టం ఇచ్చావు తండ్రి పరమేశ్వర శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
అంటే చాలా thanks. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి.